హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ పొంగల్, దసరా, కనుమ శుభాకాంక్షలు. మనం పొంగల్కి పొంగల్ చేసుకుంటాం కదండి. ఇది ఒక కొత్త వెరైటీ పొంగల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ అన్నమాట. ఈ పొంగలికి కావాల్సిన పదార్థాలండి. నేనైతే ఒక హాఫ్ కిలో రైస్ తీసుకున్నా. దీనికి సమానంగా పెసరపప్పు తీసుకోవాలండి, అంటే హాఫ్ కిలో అన్నమాట. ఇలాగా తెల్లవాయల్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను పక్కన రైస్ కుక్కర్లో పెసరపప్పు, బియ్యము, ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి బాయిల్ చేస్తున్నాను అనమాట. తర్వాత పక్కన స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టి ఒక 5 స్పూన్లు, అంటే టోటల్గా మనకు 100 గ్రామ్స్ పడుతుంది నెయ్యి. నెయ్యి వేసి అంత నెయ్యితోనే చేయాలన్నమాట. నెయ్యి వేసి ఆల్రెడీ నేను తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ వేస్తూ రావాలన్నమాట. 2 స్పూన్స్ ఫస్ట్ జీలకర్ర వేసాను. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆల్రెడీ తరిగి పెట్టుకున్న తెల్లవాయలు వేసాను అనమాట. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం అండి, ఇది ఒక 2 ఇంచుల అల్లం తీసుకున్నా అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా అండి. పచ్చిమిర్చి అయితే ఒక 5 పచ్చిమిర్చి ఇలాగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి వేసాను అనమాట. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వచ్చేసి ఒక 2 పెద్దవి తీసుకొని కట్ చేశానండి. టమోటా ఇలా ఒక బౌల్కి తీసుకున్నాను, అంటే ఒక 2 టమోటాలు అనమాట. ఇలా వీటిని కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇదంతా నెయ్యితోనే అనమాట. 1 స్పూను జీరా పౌడరు, 2 స్పూన్స్ కారం వేసుకున్నా అండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి బియ్యము ఉడుకుతున్నాయన్నమాట. తిరువాత కోసము ఒక 3 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. పక్కన గిన్నెలో ఇలాగా నెయ్యి వేసుకొని పొంగలైనాక పైన వేసుకోవడానికండి. ఇది అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అంటే ఆ తెల్లవాయలు మనకు తినేటప్పుడు పండు కింద పడుతూ ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ నెయ్యి కరిగాక 4 ఎండుమిర్చీలు, 1 కప్పు నేను కాజు తీసుకున్నానండి. మరి వీటిలో కూడా ఆల్రెడీ చిన్నగా తరిగి పెట్టుకున్న తెల్లవాయలు వేసామన్నమాట. ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. మనకు ఉత్తరాయణం నుంచి సూర్యుని వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి కొత్త బియ్యంలో పెసరపప్పు, బెల్లం వేసి పొంగల్ చేసుకోమని ఈ సంక్రాంతికి చెప్తారనమాట పెద్దలు. మన పండగలన్నీ మన హెల్త్కి, మన పండగలన్నింటిలోనూ కనిపించకుండా గొప్ప శాస్త్రీయ దృక్పథం కనిపిస్తుంటుందన్నమాట. ఇవి బాగా వేయిన తర్వాత 1 స్పూను కారం పొడి వేసుకున్నామండి.
ఆల్రెడీ ఉడుకుతున్న బియ్యాన్ని ఇప్పుడు మనము ఫస్ట్ మనము కడాయిలో టమోటా, ఆనియన్స్ ఇవన్నీ వేసి వేపుకున్నాం కదా, వాటిలోకే బియ్యము, పెసరపప్పు ఇవి ఉడికిండేది వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక బౌల్ నిండా కొత్తిమీర వేసామండి, చిన్నగా కట్ చేసుకోండేది. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇది బాగా ఉడకాలండి. మనకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే గిన ఒక గ్లాసు వాటర్ పోసుకోవచ్చండి. ఇది చల్లారే కొద్దీ గట్టిగా అవుతుందండి, కానీ ఎక్కువ తినలేమన్నమాట. ఒక గంట 2 గంటలే తినేసరికి మనకు ఫుల్ అయిపోతుంది. చాలా హెవీ ఫుడ్ అన్నమాట ఇది. తర్వాత స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకున్నామండి. బాగా అనుకోవాలన్నమాట, బాగా కలుపుతూ ఉండాలి. వీటితో అయితే మెత్తగా అవుతుందనేసి ఇలా చేసాము. సంక్రాంతి పండగకి అర్థం వచ్చేసి సమ్ అంటే విశేషమైన, మిక్కిలి అని అర్థము. క్రాంతి అంటే అభ్యుదయం అన్నమాట. సంక్రాంతి అంటే విశేషమైన అభ్యుదయం ఇచ్చే పండుగ అని అర్థం అన్నమాట. ఇది ప్రకృతికి మానవునికి సంబంధించిన పండగ. ఇలాగ కలుపుతూ ఉండాలండి. ఒక 20 మినిట్స్ అయినాక ఇంకా నెయ్యిలో వేయించుకున్న కాజు, తెల్లవాయలు, ఎండుమిర్చి ఇవన్నీ పైన వేసి బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి.